Global star Ram Charan హీరోగా, కియారా అద్వానీ హీరోయిన్గా మ్యావరిక్ దర్శకుడు శంకర్ కాలేకలో తెరకెక్కిన సెన్సేషనల్ సినిమా గేమ్ చేంజర్ కోసం అందరూ ఎదురు చూసిన విషయం విదితమే. మరి ఎన్నో అంచనాల నడుమ ఎట్టకేలకు రిలీజ్కు ఈ చిత్రం రాగా భారీ నెగిటివిటీని ఈ చిత్రం ఎదుర్కోవాల్సి వచ్చింది. మరీ ఇంత నెగిటివ్లో కూడా తెలుగు స్టేట్స్లో డీసెంట్ నెంబర్స్ని నమోదు చేస్తూ ఉండగా యుఎస్ మార్కెట్లో కూడా ఇంట్రెస్టింగ్ వసూళ్లు అందుకుంటోంది. ఇలా ప్రీమియర్స్తో 1 మిలియన్ని చేరుకున్న ఈ సినిమా నెక్స్ట్ కొన్ని రోజులు రన్తో కూడా ఇంకో 1 మిలియన్కి చేరుకోవడం విశేషం. అంత నెగిటివ్ వచ్చినప్పటికీ ఇంకో 1 మిలియన్ వరకు రాబట్టిందంటే ఆశ్చర్యమని చెప్పాలి. మరి ఫైనల్ రన్లో గేమ్ చేంజర్ ఎంతవరకు నెట్టుకొస్తుందో చూడాలి. ఇక ఈ చిత్రానికి తమన్ సంగీతం అందించగా దిల్ రాజు నిర్మాణం వహించారు. మరోవైపు ఈ సినిమా గురించి సెలబ్రిటీలు మరోవైపు స్పందిస్తూ ఉండగా తాజాగా జూనియర్ ఎన్టీఆర్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా మిత్రుడు రామ్ చరణ్ ఈరోజు గేమ్ చేంజర్తో మన ముందుకు వచ్చారు. ఈ సినిమాపై నెగిటివిటీ చాలా వరకు స్ప్రెడ్ అయింది. కానీ నేను సినిమా చూశాను, చాలా అద్భుతంగా ఉంది సినిమా. శంకర్ గారు బాగా తెరకెక్కించారు. గేమ్ చేంజర్ సినిమా అత్యంత అద్భుతం, చరణ్ ఒక్కడే చెప్తున్నా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎన్టీఆర్. ప్రస్తుతం ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan game changer cinema అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో తన కెరీర్లో 16 సినిమాతో ఫుల్ బిజీ కానున్న విషయం విదితమే.